దుబాయ్లో ఇప్పుడైతే మనకు సమ్మర్ టైం నుంచి వింటర్ టైం వచ్చింది. ఈ వింటర్ టైంలో అయితే చాలా మటుకు న్యాచురల్గా ఇక్కడ మనకు దుబాయ్ లవ్ అని చెప్పేసి, లవ్ లేకర్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ లవ్ లేక్లో అయితే చాలా బెస్ట్ చెప్పుకోవచ్చు. ఇక్కడ రకరకాల బర్డ్స్, రకరకాల మనకు చూసుకున్నట్టయితే చేపలు కానీ, తర్వాత దాంతోపాటు ఇక్కడ మనకు పోవడానికైతే ఎవరన్నా వస్తే మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా మనకు టూరిస్ట్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఇలా పైనుంచి అయితే డ్రోన్ షాట్లు అయితే ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. దాంతోపాటు మనకి ఇక్కడ కాకపోతే కొంచెం సిటీకి కొంచెం దూరంలో ఉంటుంది. ఇది మనకు అల్కుద్ర సైడు. దాంతోపాటు ఇక్కడ పక్షులు కానీ, తర్వాత ఇప్పుడు ఎందుకంటే వింటర్ టైం కాబట్టి రకరకాల పక్షులు పక్క దేశాల నుంచి వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మనకు సరదాగా మనకైతే మనకు ఒక ఇండియాలో ఉన్నట్టు ఫీల్ అయితే కలుగుతూ ఉంటుంది. చలో మనం ఇప్పుడు ఒక ప్రదేశానికి అయితే వెళ్తూ ఉన్నాము. చూద్దాం అక్కడ ఎట్లా ఉంటుంది, ఏం కథ, మీకు అన్ని చూపిస్తూ ఉంటా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఆన్ the వేలో ఉన్నాము. ఇక్కడైతే దుబాయ్లో మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇది లవ్ లేక్ అని చెప్పేసి దుబాయ్లో అయితే మనకు టూరిస్ట్ పాయింట్ అని చెప్పుకొని దాంట్లో అయితే మనం చూడడానికి బాగా ఉంటుంది. న్యాచురల్గా మనకు ఇక్కడ దుబాయ్లో అయితే ఎప్పుడు చూసినా కానీ మనకు ఎడారి ప్రాంతంలో ఎటు చూసినా ఇసుక దిబ్బలతో కూడుకొని ఉంటుంది కాబట్టి ఇక్కడైతే మనకు న్యాచురల్గా అయితే కనిపిస్తుంది మనకు. ఎందుకంటే వాటర్తో సహా మనకి ఇక్కడ చుట్టూ మనకు వాతావరణం కానీ, తర్వాత పిచ్చుకలతో పాటు ఇప్పుడైతే మనం ఇక్కడ చేరుకున్నాం. ఇదంతా మనకు వాటర్ ఇదంతా స్టోరేజ్ చేసి వాళ్ళు మంచిగా ఒక తీర్చిదిద్దడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు చాలా టూరిస్ట్గా అయితే మనకు ఇక్కడ సరదాగా కాలక్షేపానికి అయితే వాళ్ళు రిలాక్స్ కోసం అయితే పోవచ్చు, అక్కడ వండుకోవచ్చు. తర్వాత దాంతోపాటు మంచిగా పిక్నిక్ స్పాట్ అని చెప్పచ్చు. ఇక్కడ మనకు చూస్తున్నట్టయితే ఇక్కడ బర్డ్స్ అయితే రకరకాల ప్రపంచంలోని నలుమూలల నుంచి అయితే ఇక్కడికి మనకు ఇప్పుడు దుబాయ్లో అయితే మంచి వింటర్ టైం కాబట్టి దాంతోపాటు ఇక్కడికి పక్షులు అయితే చాలా రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది మనం చూసుకుందాం. ఇవన్నీ ఎక్కడ చూసినా పక్షులు, వింత వింత పక్షులు అయితే ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇది ఇక్కడ చాలా బెస్ట్ మనం ఒక పిక్నిక్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సరదాగా అయితే మనకు రోజువారీగా అయితే మనకు వీకెండ్లో కానీ, తర్వాత మనకు నార్మల్గా మనకు పోయి మనము కాలక్షేపము మంచిగా అక్కడ వండుకోవడానికి, తినడానికి అయితే చాలా సౌకర్యాలు అయితే ఉన్నాయి ఇక్కడ మనము. దాంతోపాటు ఇదంతా మనకు ఇదైతే మనకు దుబాయ్ సిటీ నుంచి ఒక 60-62 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ అయితే మనం చేరుకోవడానికి అయితే ప్రత్యేకంగా మనకు వెహికల్స్ ఉండాలి. దాంతోపాటు మనకు ప్రత్యేకంగా వెహికల్స్తో అయితే మనం పోవాల్సి ఉంటుంది. ఇది మనకు ఆలేనత్త రోడ్లో అయితే మనకు లిస్సల దగ్గర ఉంటుంది. దాంతోపాటు మనకు మాల్ ఆఫ్ the Emirates నుంచి అయితే ఒకటే రోడ్డు, దాంతోపాటు స్ట్రైట్గా పోతే అల్కుద్రా స్ట్రీటు. అక్కడ ఇదైతే మనకు పోవడానికైతే మనకు ఖచ్చితంగా కారు ఉండవలసిందే, లేదు అని అంటే మనం క్యాబ్ బుక్ చేసుకొని పోవాల్సింది ఉంటుంది. అక్కడికైతే బస్సు సౌకర్యం అయితే లేదు. ఇది మనకు ఎటు చూసినా కానీ మనకు క్లౌడ్స్ మంచి ఒక వాతావరణంలో అయితే మనము పోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఈ వింటర్ టైంలో అయితే చాలా మనకు బెస్ట్ అని చెప్పొచ్చు. సమ్మర్ టైంలో అయితే మనకు అంత అక్కడ మనకు చూడడానికి అంత గరంతో పాటు మనకు వేడి బయట ఉన్న వాతావరణానికి అయితే మనము అదవుతూ ఉంటాము. ఇప్పుడైతే మనకు ఎటు చూసినా కానీ మంచి ఒక ప్రశాంతంగా అయితే ఉన్నది. ఇక్కడ దుబాయ్లో లైఫ్లో ఏంటంటే మనకు చాలా మటుకు మనకు ప్రతిరోజు తమ తమ పనులకు తమ తమ డ్యూటీ చేసుకుంటూ హడావిడిగా మనము ఇప్పుడు ఉన్న ఇప్పుడు జీవన విధానంలో అయితే మనకు బిజీ బిజీగా ఉంటాము. దాంతోపాటు నార్మల్గా అయితే ఇప్పుడు ఈ టైంలో మనకు వీకెండ్లో అయితే మేమైతే సరదాగా నేషనల్ డేకు 3-4 డేస్ అయితే మనకు హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మేము సరదాగా అయితే మరి కలిసి వెళ్దామని చెప్పి ఫ్రెండ్స్తో అయితే మనము పోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు వండుకొని మంచిగా మనకు ఒక పిక్నిక్ స్పాట్గా మనకు వండుకొని తిని చేసి సరదాగా అయితే మేమైతే ఒక మార్నింగ్ టు ఈవినింగ్ తర్వాత నైట్ కూడా మాకు అక్కడనే 1 గంట 2 గంటలు అంటే ఆల్మోస్ట్ ఒక 10 to 12 hours అయితే మేము అక్కడ స్పెండ్ చేయడం జరిగింది. మంచిగా సరదాగా ఫ్రెండ్స్తోనైతే ఇదంతా మనకు చాలా గమ్మత్తుగా ఉంటుంది ఫ్రెండ్స్తో పోతే మాత్రం. ఇక్కడైతే మనకు అన్ని రకాలైతే మనము ఫ్రీ, ఎక్కడ చూసినా మనం ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా అయితే ఇక్కడ టికెట్ మాత్రం లేదు. దుబాయ్ మున్సిపాలిటీ అయితే ఇక్కడ చాలా సౌకర్యాలు అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు మనకి ఇక్కడ మనకు చిల్లు కూడా వేయచ్చు సరదాగా అయితే సాయం నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చుండి సిట్టింగ్ అయితే చేసి తర్వాత మనము వండుకోవాల్సినవి లేకపోతే మనం ఇక్కడ నుంచి ఇంటి నుంచి తీసుకుపోవాల్సినవి తీసుకుపోయి తర్వాత మనం అక్కడ అది చేసుకోవచ్చు. దాంతోపాటు ఇది మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు దుబాయ్ లవ్ ఎలా ఉంటుందన్నది ఈ మాదిరిగా అయితే తిరుగుల మనకు ఇలా అయితే వాళ్ళు కట్టడం జరిగింది. ఇది ఒక లవ్ సింబల్ అయితే ఇది లోపల ఇలా మనకు డ్రోన్ షాట్లు అయితే ఇలా ఉంటుంది. దాంట్లో మనకు వాటర్తో సహా తర్వాత మనకు చుట్టూ గార్డెను, దాంతోపాటు కొన్ని చేపలు లోపల, తర్వాత బర్డ్స్ కానీ తర్వాత రకరకాల అయితే అందులో అయితే చూడొచ్చు మనము ఫ్రీగానే. దాంతోపాటు ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపల ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి సరదాగా మా ఫ్రెండ్స్ అయితే కొంచెం చిల్ అయ్యి మాత్రం దుంకుకుంటూ గంతులు వేసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇలా చాలా ఫ్యామిలీస్తో వస్తే ఫ్యామిలీస్ కానీ బ్యాచిలర్స్ కానీ ఇక్కడ నైట్ అంతా మనకు నైటు మార్నింగ్ 3-4 దాకా అయితే మనకి ఇక్కడ మనకు ఉండి వండుకొని తినచ్చు. దాంతోపాటు ఇది లోపలికి ఇప్పుడు మనం లోపలికి పోదాం. లోపల ఇదంతా ఇది ఖాళీ ప్లేస్, ఎందుకంటే మనకు అక్కడ సెక్యూరిటీ తర్వాత ఇవన్నీ ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరైనా కానీ ఇక్కడికి రావచ్చు. తర్వాత వండుకొని తిని సరదాగా అయితే చేయొచ్చు. చాలామంది ఎందుకంటే వెహికల్స్ అయితే కంపల్సరీ ఎందుకు పోవాలంటే. దాంతోపాటు ఇది ఇక్కడ మనకు వాటర్స్ వాళ్ళు ఇలా మనకైతే దుబాయ్లో ఇదైతే ఒక విజిట్గా పోవడానికైతే ఒక స్పాట్ అయితే వాళ్ళు ఇలా అమర్చి పెట్టడం జరిగింది.
న్యాచురల్గా మనకైతే మనకు ఇండియాలో ఉన్నట్టయితే మనకు ఒక చెరువు కానీ, తర్వాత మనకు ఎందుకంటే ఈ ఎడారి ప్రాంతంలో అలాంటి సముద్రం అయితే చాలా మటుకు చూస్తూ ఉంటాము. తిరువల సముద్రం ఉంటుంది, కానీ సముద్రానికి ఇవి న్యాచురల్గా మనకు ఈ వాటర్కు కొంచెము మనకు ఒక ఫీల్ అవుతూ ఉంటాము. ఇక్కడ మనకు చేపలు, రకరకాల చేపలు సరదాగా మనము వీటిలకు ఏదన్నా వేస్తే మాత్రం దగ్గరికి వచ్చి తిని సరదాగా పట్టుకొని చాలామంది అది చేస్తూ ఉంటారు. ఇదంతా మనకు చేపలు సరదాగా అయితే ఉంటుంది. ఇవన్నీ పక్షులు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు రకరకాల పక్షులు అయితే కనబడతా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు సాయంత్రం కాబట్టి వేరే పక్షులు కూడా ఇప్పుడు తమ తమ గూటిలోకి చేరుకోవడానికి అయితే ఇక్కడికి రావడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ మనకు పక్షులు చాలా చూడముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు సరదాగా సాయంత్రం అయితే మేము ఇలా కాలక్షేపం చేయడం జరిగింది. దాంతోపాటు మనకు సరదాగా అయితే పైనుంచి అయితే మనకు ఇలా కనబడతా ఉంటుంది. ఇక్కడ మనకు పైన మనకు లవ్ సింబల్తోనైతే చాలా మనకు చూడడానికి అయితే బ్యూటిఫుల్గా అయితే మనకు కనబడతా ఉన్నది. ఆ తర్వాత మాకు సరదాగా నైట్కి అయితే మాకు ఎంజాయ్ చేయడం జరిగింది. మా ఫ్రెండ్ అయితే కొంచెం డ్యాన్స్ చేద్దామని చెప్పేసి చేస్తూ మనకు ఇగో ఇలా డ్యాన్స్ చేస్తూ ఇండియా నుంచి ఎవరైనా విజిట్లో రావాలనుకుంటే మాత్రం ఇక్కడ మనకు బెస్ట్ టైం అని చెప్పచ్చు. ఎందుకంటే మనకు డిసెంబర్ మాసంలో చాలా మటుకైతే ఇక్కడ మనకు గ్లోబల్ విలేజ్ కానీ, తర్వాత దాంతోపాటు మనకు డిజర్ట్ సఫర్ కానీ, తర్వాత మనకు ఇక్కడ దుబాయ్ గార్డెన్ అని చెప్పేసి అక్కడ కూడా మనకు చూడడానికి రకరకాల వింత వింత లక్షల ఫ్లవర్ తోటి ఇక్కడ చూడడానికి మంచి ఒక విజిటింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే ఇది వింటర్ టైంలో అయితే చాలా మటుకు మనకు చూడడానికి మంచి ప్లేసెస్ అయితే దుబాయ్లో అయితే ఉన్నాయి. సరదాగా అయితే మేమైతే ఎంజాయ్ చేయడం జరిగింది. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. Share, like, comment. Thank you so much.